హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరొక స్టోరీతో మీ ముందుకొచ్చాను. ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే ఆంటీల కోరిక పార్ట్ థర్టీన్. ఇది మన హైదరాబాద్లో నిజంగా జరిగిన స్టోరీ. ఇద్దరు ఆంటీలు తమ కోరికలు తీరటం లేదని ఏం చేశారో తెలిస్తే ఆడాళ్ళు ఇలా కూడా ఉంటారా అని మీరు ఆశ్చర్యపోతారు. ఈ స్టోరీ మీకెందుకు చెప్తున్నానంటే ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ జీవితంలో ఎదురైనప్పుడు అప్రమత్తంగా ఉంటారని, అలాగే ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్లతో కూడా అప్రమత్తంగా ఉంటారని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. భారంగా ఊపిరి పీలుస్తూ పెదాలు బిగించి అతని వైపే చూస్తుంది. అతను ఆమె వైపే చూస్తూ ఇంకా చెప్పనా అన్నాడు. ఆమె ఇది ఏ భాష బావా అంది దాహంతో సన్నగా వణుకుతూ. బావా మరదళ్ల భాష, మరి చెప్పనా అన్నాడు. ఆమె వేగంగా ఊపిరి తీసుకుంటూ అంది. నేను చెప్పేది నీకు బాగా అర్థమవుతున్నట్లుంది అన్నాడు. ఆ అంటూ నిట్టూర్చింది. ఆమె అలా బిగుసుకుపోయి నిట్టూరుస్తుంటే ఆమె మొహంలో మొహం పెట్టి ఇప్పుడు కాస్త ముఖ్యమైన విషయం చెప్పనా అంటుంటే అతని గొంతు సన్నగా వణుకుతుంది. ఆమె కూడా వణుకుతూ అంటూ వెలకిలా పడుకుండిపోయింది. ఆమెతో పాటు ఆమె పక్కన పడుకుంటూ ఆమె బుగ్గపై చిన్నగా ముద్దు పెట్టాడు. అంత కంగారులోనూ ఆమె చిన్నగా నవ్వుతూ ఇలా తప్పు మాట్లాడితే ఎలా బావా అంది. అతను సారీ కరెక్ట్ చేసుకుంటాను అంటూ ఒకసారి దీర్ఘంగా ఊపిరి తీసుకొని ఆమె పెదవిని అందుకోబోతుండగా అకస్మాత్తుగా కరెంట్ వచ్చేసింది. ఆమె ఉలిక్కిపడి గబుక్కున పైకి లేచింది. ఏమైంది అన్నాడు అతను పైకి లేస్తూ. కరెంట్ వచ్చేసింది. అయితే ఏమైంది, మనం ఎవ్వరికి కనబడం కదా అన్నాడు ఆమెని దగ్గరికి తీసుకుంటూ. ఆమె గబుక్కున అతన్ని తోసేసి, కనబడం కాబట్టే వెతికితే దొరికిపోతాం, మిగిలిన కబుర్లు తర్వాత చెప్పుకుందాంలే అంటూ గబగబా నిచ్చెన దిగసాగింది. అతను ఆమె వెనకే దిగాడు. రాజీ వెళ్ళబోతుంటే అతనికి అప్పుడే కవిత కోపంగా వెళ్ళడం, రవి అక్కడే నిలబడిపోవడం గమనించాడు. వెంటనే ఏ రాజీ ఒక్క నిమిషం అన్నాడు. ఆమె ఆగగానే తన వైపుకు తిప్పుకున్నాడు. సరిగ్గా అప్పుడే రవి గబగబా కవిత గది వైపుకు కదిలాడు. అది రాజీ చూడకూడదు కాబట్టి ఆమెని మరింత దగ్గరకు లాక్కొని, సరే చివరగా ఒక మాట చెప్పి వెళ్ళిపో అన్నాడు. ఏం చెప్పను అంది. అదే ఇందాక మధ్యలో ఆపిన మాట అన్నాడు అతను తన పెదవులను వేలితో చూపిస్తూ.
ఆమె కిలకిలా నవ్వి నేను చెప్పను పో అని పరిగెడుతూ ఉంటే రాజీ రాజీ అంటూ ఆమె వెంట పడ్డాడు. ఆమె అలాగే నవ్వుతూ మెట్ల దగ్గరికి వెళ్ళేసరికి అప్పుడే పైకి వచ్చిన ప్రమీల ఎదురైంది. ఆమెను చూడగానే రాజీ టక్కున పరుగు ఆపేసి హాయ్ ఆంటీ అనేసి గబగబా కిందికి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళగానే ప్రమీల రమేష్తో ఏం చేశావు దాన్ని అని అడిగింది. అతను తడబడుతూ ఏం లేదాంటీ అన్నాడు. ప్రమీలకు విషయం అర్థమై అతన్ని కోపంగా చూసి విసురుగా చూసి తన గది వైపుకు వెళ్ళబోయింది. అప్పటికే రవి ఆ గదిలోకి దూరాడన్న విషయం రమేష్కి గుర్తొచ్చి ఆంటీ ప్లీజ్ అంటూ గబుక్కున వెళ్ళి ఆమె చేయి పట్టుకున్నాడు. ప్రమీల రమేష్ చేయి విదిల్చుకోబోతుంటే అలాగే పట్టుకొని తన రూంలోకి లాక్కెళ్ళిపోయాడు. ఆమె గింజుకుంటూ వదులు నన్ను అంది చిరాకుగా. జవాబుగా వాడు తలుపు వేసేశాడు. ఆమె కంగారుగా తలుపేయకు వాడొస్తాడు అంది. వాడు రాడాంటీ, పక్క రూంలో ఉన్నాడు అన్నాడు. అక్కడెందుకున్నాడు అంది తనకేమి తెలియనట్టు. వాడు ఆమె దగ్గరికి వచ్చి ఇక్కడ మనమెందుకున్నామో వాడు అక్కడ అందుకే ఉన్నాడు అన్నాడు. ఆమె ఆశ్చర్యాన్ని నటిస్తూ అంటే వాడు మీ అమ్మతో అంటూ ఉంటే వాడు మా అమ్మతో నేను వాడి అమ్మతో అంటూ ముద్దు పెట్టుకోబోయాడు. ఆమె గబుక్కున వాణ్ణి తోసేసి నాకేమొద్దు, నీ మరదలుందిగా దానికే ఇవ్వు అంది కాస్త ఒడుక్కుంటూ. ఈ విషయంలో నువ్వే నా గురువువి కదా అంటే ఏదైనా చేసే ముందు గురువు పూజ చేయాలి కదా అన్నాడు ఆమెని మళ్ళీ పట్టుకొని. ఆమె వాణ్ణి తేరిపార చూసి ఏం పూజ చేస్తావో అంది. ఈ గురువు ఏ పూజ చేయమంటే అదే చేస్తాను అన్నాడు. చేసేవాళ్ళు అడగరు అంది. అడక్కపోతే అమ్మైనా పెట్టదంటారుగా అన్నాడు. ఆమె వాడికి దగ్గరగా జరిగి అడక్కపోతే అమ్మ పెట్టదు గాని ఆంటీ పెడుతుందిలే అంది గుసగుసలాడుతూ. ఆమె అలా అనగానే ఆంటీ అని ఆమె బుగ్గ మీద చిన్న ముద్దు పెట్టాడు. వాడు అలా పెట్టగానే దానికి ఇలాగే పెట్టావా అంది టీజ్ చేస్తూ. హబ్బా లేదా ఆంటీ, ఇంకా అంతవరకు రాలేదు అన్నాడు. ముద్దు పెట్టలేదు గాని ట్రై చేశావు కదా అంది. వాడు దొరికిపోయినట్టు చూశాడు. ఆమె వాణ్ణి వదిలించుకొని మంచంపై వెలికిలా పడుకొని చెప్పు ట్రై చేశావా లేదా అంది చేతులని తల కింద పెట్టుకొని కొంటెగా చూస్తూ. ఆమె అలా పడుకోవడంలో కావాలని బయటను పక్కకు వదిలేసింది. ఆమెను అలా చూసి పిచ్చెక్కిపోతూ ఆమె పక్కన కూర్చొని అబ్బా ఆంటీ పిచ్చెక్కిస్తున్నావు అంటూ ఆమె మీద చేతులు వేయబోయాడు. ఆమె వాడి చేతులని మధ్యలోనే అందుకొని ఇక వద్దులే వదిలేయంది బెట్టు చేస్తూ. నువ్వంటే నాకు చాలా ఇష్టం ఆంటీ, ఎలా వదులుతాను ప్లీజ్. వెధవ బాగా రుచి మరిగావురా, ఇంకేం వదులుతావు అంటూ వాడి తల మీద నిమురుతూ వెధవ ఉత్తిని ఒళ్ళు వేడెక్కించేశావు అని వాడి నుదుటిపై ముద్దు పెట్టి ఇంతకీ తలుపు బోల్టు వేశావా అంది గుసగుసలాడుతూ. అయ్యో లేదాంటీ, జస్ట్ దగ్గరికి వేశాను అంతే అంటూ కంగారుగా పైకి లేచాడు.
ఆమె గబుక్కున వాడి చేయి పట్టుకొని ఎక్కడికి అంది. బోల్ట్ వేయడానికి అన్నాడు. వద్దు అని. అవును, ఇందాక నీ మరదలితో ఎక్కడ సరసాలాడావు? దొరికిపోతానేమోనని భయమే లేదా అంది. లేదాంటీ, వాటర్ ట్యాంక్ మీదకి ఎక్కాము, అక్కడైతే ఎవరికి కనబడం కదా అన్నాడు. ఇంతకీ ఆ ఐడియా నీదా తనదా అంది. తనే ముందెక్కిందాంటీ అన్నాడు. అయితే మంచి జానే అంటూ ఆమె మంచం మీద నుండి లేచి, ఆరు బయట నక్షత్రాలు చూస్తూ ఉంటే అదిరిపోతుంది, మనము అక్కడికి వెళ్దాం పదా, కాస్త సీక్రెట్గా ఉంటుంది, ఇక్కడకు నీ అమ్మో మా అబ్బాయో వచ్చి తలుపు కొడితే ఇబ్బంది కూడా అంది. వాడికి ఆ ఐడియా నచ్చింది. సరే ఆంటీ వెళ్దాం పదా అన్నాడు. ఇద్దరు గదిలోంచి బయటికి వచ్చి నెమ్మదిగా వాటర్ ట్యాంక్ మెట్ల దగ్గరికి చేరుకున్నారు. ఇక అవతలి గదిలో ఏం జరుగుతుందో చూద్దాం. కవిత రవిని కోపంగా చూసి విసురుగా తన గదిలోకి పోయి మంచం మీద బోర్లా పడిపోయింది. కాసేపటికి రవి ఆమె గదిలోకి మెల్లగా పిల్లిలా చేరుకున్నాడు. ఆమె పడుకున్న భంగిమ చూడగానే వాడికి ఒంట్లో రక్తం చివ్వున పొంగింది. ఏం సీటురా బాబు అనుకుంటూ నిశ్శబ్దంగా తలుపులు వేసేసి మంచం దగ్గరికి నడిచి ఒక్క క్షణమాగి నెమ్మదిగా ఆమె వీపుపై చేవేశాడు. ఆమె ఒంటిలో చిన్న జలదరింపు. దానిని అడుచుకుంటూ, నాకేమక్కర్లేదు, కొత్త పిట్ట దొరికిందిగా, దానితో సరసాలాడుకో అంది. ఆమె గబాల్న వెలకిలా తిరిగి వాడికేం చెయ్యాలో అర్థం కాక ఆమెని కూల్ చేయడానికి అన్నట్లు తల దించుకు నిలబడ్డాడు. ఇంతకీ పనైపోయిందా అంది ఆమె మంచం మీద నుండి దిగి వాడికి ఎదురుగా నిలబడుతూ. అదేం లేదాంటీ అన్నాడు అలాగే నిలబడి. మరి అదెందుకు అంత కులుకుతూ పోయింది, ఏం జరిగిందో చెప్పు అంది సీరియస్గా. వాడు జరిగింది చెప్పాడు. ఆమె ముక్కుపుటాలు ఎగరేస్తూ, అంటే నేను చాలక నా మేనకోడలు కూడా కావాల్సి వచ్చిందా, చెప్తా నీ పని అంది ఇంకాస్త కోపంగా. ఆమె కోపం చూసి వాడికి అప్పటి వరకు ఉన్న తాపం దెబ్బకెగిరిపోయింది. ఆంటీ ఏం చేస్తుందో అన్న భయంతో వాడి కాళ్ళు సన్నగా వణకసాగాయి. వాడి పరిస్థితి చూసి ఆమె ఫక్కున నవ్వేస్తూ వాణ్ణి దగ్గరికి లాక్కొని బుగ్గ మీద ముద్దు పెట్టి, పిచ్చి వెదవ, నాకు కోపం వచ్చిందనుకున్నావా అంది. వాడు ఆశ్చర్యంగా ఆంటీ అన్నాడు. ఆమె వాడి నుదుటిపైన చిన్నగా ముద్దు పెట్టి, నాకు కోపం వచ్చిన మాట నిజమే గాని దానితో సరసాలాడినందుకు కాదు అంది. వాడు ఆమెని అల్లుకుపోయి, హబ్బా భయపెట్టేశావాంటీ అని వాడు కూడా ఆమెని ముద్దాడి, మరెందుకు వచ్చిందాంటీ కోపం అన్నాడు. అలా ఆరు బయట అందరూ వచ్చే చోట దాన్ని గోకితే దొరికిపోవా, అందుకే కోపం వచ్చింది, ఆ మాత్రం జాగ్రత్త లేకపోతే ఎలా అని అంది. అది వినగానే వాడు స్వీట్ ఆంటీ అన్నాడు. ఈసారి అది దొరికితే మీరు ఎవ్వరికి దొరకకుండా ఉండాలంటే బయట వాటర్ ట్యాంక్ ఉంది కదా, దాని మీదకి ఎక్కిపోండి, ఎవ్వరికి కనిపించరు, సరేనా అంది. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.